Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్నటువంటి మా ప్రియ సోదరి సోదరులకు అందరికీ కూడా మన ప్రభువైన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము గొర్రెపిల్ల. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం చదువుకుందాం. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఉదయకాల వేళలో మన ధ్యానాంశము దేవుని గొర్రెపిల్ల. Jesus Christ ఈ లోకమునకు వచ్చినప్పుడు దేవుని గొర్రెపిల్లగా పరిచయం చేయబడ్డాడు. లోక పాపములను మోసుకొని పోవుటకు స్వయంగా దేవుడు అనుగ్ర అనుగ్రహించిన గొర్రెపిల్ల. ఆయన దేవుని గొర్రెపిల్లగా వచ్చాడు. యేసుక్రీస్తుని గురించి ఉన్నటువంటి విషయాలు మనం చూస్తే ఆయన ఎటువంటి పాపము లేదు, ఎటువంటి దోషము లేదు, ఎటువంటి నేరము చేయలేదు. ఆయన లోక పాపములు, ప్రతి మానవుని యొక్క పాపాన్ని తీసివేయట కొరకే లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా వచ్చినట్లుగా మనం చూస్తాం. ఆ గొర్రెపిల్ల మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు మనం చూస్తున్నాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూస్తాం. పంతొమ్మిదవ వచనం, అమూల్య రక్ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా.
మన ప్రభువైన Jesus Christ ప్రభు ఆయన కార్చిన రక్తము, ఆ రక్తము అమూల్యమైన రక్తం. Jesus Christ నిర్దోషమైన గొర్రెపిల్ల, నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు. సహజంగా పాత నిబంధనలో బలుల యొక్క ప్రస్తావన చూసినప్పుడు బలి అర్పించడానికి నిర్దోషమైన గొర్రెపిల్లను అర్పించాలి. లేవ్యాకాండము ఒకటవ అధ్యాయము లేవ్యాకాండము ఒకటవ అధ్యాయము ఆ పది పదకొండు వచనాలు మనం చూస్తాం కదా. పది పదకొండు వచనం, దహన బలిగా అతడు అర్పించినది గొర్రెల యొక్క గొర్రెల యొక్క కానీ మేకల యొక్క కానీ మందలోనిదై ఎడల అతడు నిర్దోషమైన మగదాని మగదాన్ని తీసుకుని వచ్చి బలిపీఠపు ఉత్తరం ఉత్తర దిక్కున యెహోవా సన్నిధిని దాన్ని వధింపవలెను. యాజకులకు అహరోను కుమారులు బలిపీఠము చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను. ఇక్కడ గమనించినట్లయితే పాత నిబంధనలో బలుల యొక్క ప్రస్తావన చూస్తే బలి అర్పించడానికి అది నిర్దోషమైన గొర్రె, నిర్దోషమైన గొర్రె. Jesus Christ లో ఎటువంటి దోషము కూడా లేదు. స్వయంగా ఆయనను విచారించిన పిలాతు ఈ సత్యాన్ని ఒప్పుకున్నాడు. ఏమన్నాడు? యోహాను సువార్త యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో మనం గమనిస్తే పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఏడు ముప్పై ఎనిమిది రెండు కలిసి ఉన్నాయి. అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయన అడుగగా, యేసు నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టితిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చితిని. సత్య సంబంధి అయిన ప్రతి వాడును నా మాట వినునెను. అందుకు పిలాతు, సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పాను. అతడు ఈ మాట ఈ మాట చెప్పి బయటనున్న యూదుల యొద్దకు తిరిగి వెళ్ళి, అతని యందు ఏ దోషమును నాకు కనబడలేదు అని చెప్పేసి చెప్పాడు. చూసారా?
పిలాతు ఈ సత్యాన్ని ఒప్పుకున్నాడు. ఆయన యందు ఏ దోషము నాకు కనపడలేదు. నిర్దోషముగా ఉన్న క్రీస్తు తన రక్తమును చిందించుట చేత మనం విమోచించబడ్డాం, మనము విమోచించబడ్డాం కదా. యెషయా గ్రంథంలో కూడా మనం చూస్తాం కదా. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము, యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఏడవ వచనం చూస్తే, అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు. Jesus Christ మౌనముగా ఉన్న గొర్రెపిల్ల. ఒకటి, Jesus Christ నిర్దోషమైన గొర్రెపిల్ల. రెండవదిగా Jesus Christ మౌనముగా ఉన్న గొర్రె, వదకు తేబడిన గొర్రెపిల్ల బొచ్చు కత్తరించు వాని ఎదుట ఏ విధంగా ఉంటుందో Jesus Christ కూడా అదే రీతిగా మౌనముగా ఉన్నాడు. ఆయన బాధింపబడ్డాడు, కొట్టబడ్డాడు, కానీ మరలా ఎదురు తిరగలేదు, తిరుగుబాటు చేయలేదు. న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు, తన్ను తాను అప్పగించుకున్నాడు. అట్టి దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారముగా. మూడవదిగా గమనిస్తే ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం, వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తి, ఐశ్వర్యమును, జ్ఞానమును, బలమును, ఘనతయు, మహిమయు, స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి అని చెప్పి. మూడవదిగా గమనిస్తే Jesus Christ అర్హత కలిగిన గొర్రెపిల్ల. భవిష్యత్తులో భూమి మీదకి రాబోయే తీర్పును గూర్చి భక్తుడైన యోహాను దర్శనంలో చూశాడు. ఆ తీర్పును ఆ తీర్పులను కలిగిన గ్రంథము ఏడు ముద్రలు ఆ వేయబడి ఉన్నది. ఆ ముద్రలను విప్పుటకై జయమును అధికారమును పొందినవాడు. పరలోకములో ఉన్న దూతలందరూ ఆయనకు స్తోత్రము చేశారు. ఎందుకనగా ఆయన శక్తి, జ్ఞానము, బలమును, ఘనతయు, మహిమయు, స్తోత్రమును పొందనర్హుడు అని చెప్పేసి. ప్రియమైన వాళ్ళారా, ఈ ఉదయకాల వేళలో గొర్రెపిల్ల అయినటువంటి క్రీస్తు మనం స్తుతించవలసిన వారముగా ఉన్నాం. ఒకటి, నిర్దోషమైన గొర్రె, రెండు, Jesus Christ మౌనముగా ఉన్న గొర్రె. మూడవదిగా గమనిస్తే Jesus Christ అర్హత కలిగిన గొర్రె. ఎందుకంటే ఆయన శక్తిని, జ్ఞానమును, బలమును, ఘనతను, మహిమను, స్తోత్రమును పొందనర్హుడని ఆయన స్తుతించవలసిన వారముగా. అందుకే ఉదయకాల వేళలో పరిశుద్ధుడమైన తండ్రి Jesus Christ మా కొరకు ఈ లోకమునకు గొర్రె పిల్లగా అనుగ్రహించు, నీకు వందనములయ్యా, నీకు స్తోత్రములు. ఆయన నిర్దోషి మౌనముగా ఉండి తన్ను తాను అప్పగించుకున్నాడు, అందుకు నీకు స్తోత్రం. అది మాత్రమే కాదు కానీ మా అందరి పాపము నిమిత్తమై మీ పరిశుద్ధమైన అమూల్యమైన రక్తమును మా కొరకు కార్చావయ్యా. ఆ రక్తధారలో మా ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, నిరపరాధులుగా నీ సన్నిధిలో నిత్యము నీ సన్నిధిలో కూర్చొని నిన్ను స్తుతించి మహిమపరిచి బిడ్డలుగా మమ్మల్ని చేసావయ్యా, నీకు స్తోత్రం. అట్టి గొర్రె పిల్లను ఈ ఉదయకాల వేళలో స్తుతించవలసిన వారం మనం ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. మీరెంతైనా నమ్మదగినది గొప్ప దేవుడు. అట్టి గొర్రె పిల్లను తండ్రి ప్రభువ ఈ ఉదయకాల వేళలో స్తుతించే భాగ్యాన్ని అనుగ్రహించు నైనా. మీరు మౌనంగా ఉన్న గొర్రె దేవా తండ్రి ప్రభునైనా మరి ఇదిగో నిష్క నిష్కలంకమైన గొర్రె పిల్ల, ఎటువంటి పాపము లేని, ఎటువంటి దోషము లేదు, అటువంటి వారు ఈ ఉదయకాల వేళలో స్తుతించే భాగ్యాన్ని, స్తుతి పొందనర్హుడమైనటువంటి మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకో మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.